ఎం కృష్ణకిషోర్ గారు, ధూళిపూడి.
వేద వేదాంత శాఖల వృద్ధమౌచు శాస్త్ర పుష్ప పరిమళ సదృశమౌచు మహిత విద్వద్భ్రమర శోభమానమగుచు ధరణి వెల్గు కల్ప తరువుగొల్తు పద్యమునెవడురా పాతి పెట్టెదనంచు ఉన్మాది అయి ప్రేలుచున్నవాడు. పద్యమునెవడురా పాత పడ్డది ఎంచు వెర్రివాడై విర్రవీగువాడు. పద్యము ఫలమురా పాతి పెట్టిన పెద్ద వృక్షమై పండ్ల వేవేల నొసగు. పద్యమును ఎన్నడో పాతి పెట్టి తిని నేను లోకుల హృదయాల లోతులందు. ఇప్పుడు అద్దాన్ని పెకలింప ఎవరి తరము, వెలికి తీసి పాతుట ఎంతటి వెర్రితనము. నిన్నటికి మున్ను వచన కవిత్వాలు రాని, హైకూలు రాని, నానీలు రాని, ఎన్ని పచ్చళ్ళు వేసినా ఆవకాయ రుచి ఆవకాయ ఎక్కడ తగ్గుతుంది? కనుక నిన్నటికి మున్ను మొన్ననే కన్ను తెరచు బాల్య చాపల్యమునకు ఎంతటి వదరుతనము. ఇక నా వర్ణన అంశము స్థిత ప్రజ్ఞుని యొక్క లక్షణాలు, వాని యొక్క స్వభావాన్ని తమ ఇష్టం వచ్చినటువంటి ఛందో ప్రక్రియలో పూరింతురుగాత.
ఏనాడో దశాబ్దాల క్రితం మేము చెప్పినటువంటి పద్యం అది. అది ఇవాళ రసవంతంగా పాడి మాకు ఒకసారి మళ్ళీ భావ ప్రేరణ కలిగించినందుకు కృష్ణకిషోర్ గారికి ధన్యవాదాలు. ఇక్కడికి సమీపంలో ఆ పద్యం పుట్టడానికి కారణం ఈ ongole అవతల కావలి. కావల్లో పెద్ద ఆయన ఇప్పుడు లేరనుకోండి, ఆయన ఈ పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చాడు, తప్పుడు స్టేట్మెంట్. ఏంటంటే పద్యం పాతబడిపోయింది, ఇంకా పద్యం ఏంటి, దాన్ని పాతి పెట్టండి అన్నాడు. అప్పుడు ప్రేరణ కలిగి చెప్పినటువంటి పద్యం అనమాట నేను ఇది. అంచేత ఆయన వెళ్ళిపోయాడు కానీ పద్యం నిలబడిపోయింది. సంతోషం, ధన్యవాదాలు. ఇది నేను అమెరికాలో అవధానం చేయడానికి వెళ్ళినప్పుడు ఈ పద్యం వాడు పేపర్ లేకుండా వాళ్ళు పద్యం పాడి నన్ను వేదిక మీద ఆహ్వానించారు. అంటే నా బయోడేటా అదైన వాడికి అది అలా భావించారు. సమస్య కూడా ఏమనిచ్చారంటే, పద్యము పాతి పెట్టానట పండితుడైన వరప్రసాదుడే అని సమస్య ఇచ్చారు. ఈ పద్యం అంతగా వ్యాప్తి పొందిందనమాట, వారిని ప్రభావితం చేసింది. సంతోషం అండి, thank you. ఇప్పుడు మీకు స్థితప్రజ్ఞల యొక్క లక్షణం కావాలి.
ఓటమి గెల్పులన్ మదిని ఓరిమి భావన చేయు ధైర్యమున్.
మదిన ధైర్యము. ఓటమిని గెలుపుని సమానంగా తీసుకోగలగాలి. శ్రీకృష్ణుడు అంతటి వాడికి ఓటమి తప్పలా, కొన్ని సందర్భాల్లో స్వీకరించాడు. అందుకని ఇవాళ ఏదో మొన్న డైలాగు ఈ మధ్యకాలంలో మనకు సినిమా మీడియాలో వస్తే పాపులర్ అయింది, కానీ ఏంటి, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకునేవాడు గొప్పవాడు అని. అలా ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నవాడు మొట్టమొదటిలో హనుమంతుడు. తాను చాలా సందర్భాల్లో తనను తాను తగ్గించుకున్నాడు. శ్రీకృష్ణుడు తను తాను తగ్గించుకున్నాడు. కనుక మన భారతీయ ధర్మమే మొదటి నుంచి కూడా ఏమిటంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకుని ప్రవర్తిస్తుంది. అది మన భారతీయత.
ఓటమి గెల్పులన్ మదిని ఓరిమి భావన చేయు ధైర్యమున్.
ధర్మరాజు కూడా తగ్గాడు తగ్గాడు తగ్గాడు, 13 ఏళ్ళు తగ్గాడు, 14 ఏళ్ళు కూడా అంతే. ఇంకోటి
ఓటమి గెల్పులన్ మదిని ఓరిమి భావన చేయు ధైర్యమున్ పూటకు లేని వేళలను పూర్ణముగాగల దుఃఖ సౌఖ్యముల్.
పూటకు లేని వేళలను, పూటకు లేకపోవడం, పూర్ణముగా గల దుఃఖ సౌఖ్యములు,
పూటకు లేని వేళలను పూర్ణముగాగల దుఃఖ సౌఖ్యముల్.
దుఃఖ
పూటకు లేని దుఃఖము, పూర్ణముగా కలిగిన సుఖము, రెండు కూడా.
అదే అదే అది అంటే దుఃఖాన్ని సుఖాన్ని ఒకే రకంగా అదే ద్వంద్వాతీత స్థితే. స్థితప్రజ్ఞుడి లక్షణం ఏమిటంటే ద్వంద్వాతీత స్థితి. అంచేత ఉన్నా లేకపోయినా ఒకలాగే ఉంటుంది మానసిక స్థితి. ఇంకోసారి చెప్పద్దు
ఓటమి గెల్పులన్ మదిని ఓరిమి భావన చేయు ధైర్యమున్ పూటకు లేని వేళలను పూర్ణముగా గల దుఃఖ సౌఖ్యముల్.
అంతే. వ్యాప్తిన్ పొందక వగవక ప్రాప్తం బగులేశమైన 10,000ను చున్ తృప్తించందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే.
అయిన 10,000ను చున్ తిందందని మనుజుడు సప్త ద్వీపములనైన చక్కంబడునే.
అది మన భారతీయ సంస్కృతి అంటే అండి. తర్వాత
చేటది కల్గినన్ శుభము చెన్నుగ కల్గిన తుల్య దృష్టితో.
చేటది కలిగిన శుభము చెన్నుగ కలిగిన తుల్య దృష్టితో, అంటే తుల్య దృష్టితో
తుల్య దృష్టితో అక్కడ బాధ వచ్చినా ఆనందం వచ్చిన చేటది కల్గినన్ శుభము చెన్నుగ కలిగిన తుల్య దృష్టితో.
శుభము చెన్నుగ కలిగిన. చేటది అంటే చేటు ప్లస్ అది అని విడదీయాలి, చేట ప్లస్ అది అని విడదీయకండి. మళ్ళీ ఇందాకటి ఆ జల్లెడ చేట ఇన్ఫ్లుయెన్స్లో ఉండి చేట అది కాదు, చేటు అది కలిగినను.
పాటుగా ఎంచనట్టి ఘన పావన చిత్తుడే.
పాటుగా నెంచనట్టి ఘనపావన చిత్తుడే.
ఏం జరిగినా దాన్ని ఒక బాధలాగా పాటు అంటే బాధ కదా. పాటుగా ఎంచనట్టి ఘన పావన చిత్తుడే ప్రాజ్ఞమూర్తియౌ.
అంతే ప్రాజ్ఞమూర్తియోడు శతప్రజ్ఞుడవు అని అర్థం అన్నమాట.
స్థితప్రజ్ఞుడు. పాటుగా ఎంచనట్టి ఘన పావన చిత్తుడే ప్రాజ్ఞమూర్తియౌ. కృష్ణకిషోర్ గారు స్థితప్రజ్ఞని యొక్క లక్షణాన్ని అడిగారు.
అది అక్కడున్నారు.
స్థితప్రజ్ఞని లక్షణాన్ని.
ఓటమి గెల్పులన్మదిని ఓరిమి ఓరిమి ఓటమి గెల్పులన్మదిని ఓరిమి మీర ఓరిమి భావన జేయు ధైర్యమున్ పూటకు లేని వేళలను పూర్ణముగా గల దుఃఖ సౌఖ్యమున్ చేటది కల్గినన్ శుభము చెన్నుగ కల్గిన తుల్య దృష్టితో తుల్య దృష్టితో పాటుగా ఎంచనట్టి ఘన పావన చిత్తుడే ప్రాజ్ఞమూర్తియో.
శభాష్ శభాష్.